ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల క్రీడా పోటీలతో రాష్ట్రం మొత్తం విద్యార్థులు యువతకు ఎంతో మేలు జరిగే అవకాశం ఉందన్నారు ప్రభుత్వ జీవి వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు రాష్ట్రం నుంచి ఒలింపిక్స్ జాతీయ స్థాయిలో రాణించేలా యువతకు తీర్చిదిద్దడానికి ఇదెంతో మేలు ఉపయోగకరం అవుతుందన్నారు ప్రజాప్రతినిధుల వారి నియోజకవర్గాల్లో స్థానికంగా అన్ని ప్రాంతాల్లో క్రీడల ప్రోత్సాహాన్ని కృషి చేయడానికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ క్రీడలు దోహదం చేశాయన్నారు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం వేదికగా మంగళవారం ప్రారంభమైన ప్రారంభమైన ఎమ్మెల్యే ఎమ్మెల్సీల ఆటల పోటీలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు సభాపతి అయ్యన పాతుడు ఉప సభాపతి రఘురామకృష్ణరాజు మహిళా మంత్రులతో కలిసి చీఫ్ విప్ జీవి ఆంజనేయులు జ్యోతి ప్రాజ్వరణ చేశారు జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు ఇక్కడ ప్రోత్సహించినట్టు సాంస్కృతి కార్యక్రమాలు కూడా సభ్యులందరికి ఇవ్వాలని అంటే స్థానికంగా అన్ని ప్రాంతాల్లో స్కూల్లో కాలేజీలో పిల్లలు కూడా ప్రోత్సహించడానికి ఇక్కడ ప్రాంతాలకు అతీతంగా అందరూ కాసి సమిష్గా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ప్రోత్సహిస్తున్నాము ఇలాంటి కార్యక్రమం స్పీకర్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది ఇది ఎప్పటి నుండే ఉన్నటువంటి సాంప్రదాయం మధ్యలో ఈ సాంప్రదాయాలన్నీ పట్టుకెళ్ళిపోయి మళ్ళీ ఒకప్పుడు దూరం ఉన్నటువంటి ఈ సాంప్రదాయాన్ని తీసుకురావడం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది ఉచ్చే సోదరు లాంటి వాళ్ళు వరదరాజు లాంటి వాళ్ళు వాళ్ళు ఎనభై ఏళ్ళు పైన వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటాం యువ ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా పాల్గొంటాం వయసు అద్భుతంగా కూడా అందరూ పాల్గొనం చాలా సంతోషంగా ఉంది అలాగే ఇలాంటివి ఉంటే బాగుంటుందని సభ్యులు కోరుతున్నారు ఇదే విధంగా నియోజకవర్గాల్లో కూడా గేమ్స్ స్పోర్ట్స్ ఇలాంటివన్నీ కూడా ప్రోత్సహించి మన ఏపీ నుండి లో జాతీయ స్థాయిలో రాణించే విధంగా విద్యార్థులు యువతను తీర్చిదిద్దే అవసరం స్టేడియం everyone put your hands together <laughs> अरे कुछ नहीं पने तीमो। निराश जो तेरा नहीं हो पालकर बनने का नहीं हो। हमारे ये सिस्टेम्स फोर्समेड 2025 फॉर मैन एंड वूमेन ओपन। जी आंध्र ओके सारी रिलीज़ शेवर से निकल कोर्ट लामू। Thank yeah.